All right guys, welcome back to my new blog. ఈ రోజు అయితే మా ఫ్రెండ్ వాడు చెప్పిండు ఈ అడవి సైడ్ ఒక పెద్ద నేరగాల చెట్టు ఉంటుందని. సో మేమైతే వచ్చేసాం. మీరైతే చూడొచ్చు గాయస్, ఇవన్నీ నేరుగాలే. సో మేమైతే యాక్చువల్లీ చెరువు కాడికి వెళ్దామని డిసైడ్ అయినాం, కానీ మధ్యలో రోడ్ ఈ చెట్టు అయితే కనిపించింది. అందువల్ల ఇక్కడ కూర్చొని కొన్ని తెంపుకొని వెళ్ళడానికి ఇక్కడ చూసినాం. సో కింద అయితే చూడండి గాయస్, ఎన్ని అన్నం పడ్డాయి.
బావు గైస్ చూడండి, న్యాచురల్ నేరుగాయలు ఊర్లలో. అరే ఈడ ఇంకోటి గాలి గైస్ చూడండి ఎంత మంచి నేరుగాయలు. అండ్ గైస్ మేమైతే చెరువు కాడికి తిరిగొద్దామని వచ్చి వస్తుంటే వచ్చే దారిలో మాకైతే పెద్ద నేరుగాయల చెట్టు కనిపించింది అనమాట. సో మేమే షాక్ అవుతున్నాం గైస్, ఎందుకంటే ఇప్పటిదాకా మా దగ్గర దగ్గర ఊర్లో పది సంవత్సరాలు ఉన్నా కానీ మాకు ఇంత పెద్ద చెట్టు నేరుగాయల చెట్టు ఉందని తెలియదు అనమాట. సో ఊకే ఇట్లా చెరువు కాడికి వచ్చి తిరిగొద్దామంటే దారిలో కనిపించింది. అండ్ గైస్ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉంది guys, check out this. And guys నేరుగాయలు చూడండి ఎంత ఫ్రెష్ నేరుగాయలు అండ్ న్యాచురల్ గైస్ ఇవైతే. సో మేమైతే ఫస్ట్ కింద పడ ఏరుకుంటున్నాం. ఆడైతే అరే ఏరుకోరా మనం ఇంటికి కూడా తీసుకోద్దాం ఇద్దాం అమ్మోళ్ళకి ఇంటికి తీసుకో ఇద్దామంటే గైస్ మొత్తం మీనే తింటుండు, ఎక్కువ తినకు ఏమంటారు నాలుకే పోతుంది నాలుకే. సో గైస్ చూడండి ఫ్రెష్ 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 ఫ్రెష్
నేను వచ్చిన పని ఉంటే అనుకుంటున్నా, నేరుగా తెంపుకోదాం తెంపుకో
కదా. ఇంకేమో డైలీ ఒకసారి ఇక్కడికి వచ్చి పోతే చాలు, గాలి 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 అయితే ఎప్పుడు ఎక్కువ వస్తుంది అప్పుడు ఇక్కడికి వచ్చి పోయినా మనకు మస్తు నేరుగాయలు కింద పడి ఉంటే ఏరుకొని మంచిగా వెళ్ళిపోవచ్చు.
ఫ్రెష్
సో గైస్ ఇక్కడ చూడండి చెట్లకు కూడా అట్లా ఉన్నాయి కదా పెద్ద పెద్ద నేరుగాయలు పైన ఉన్నాయి పండు పండు. వా అసలు నేను అనుకోలేను, అనుకున్నారా ఎంత పెద్ద చెట్టు ఉంటుందని మన ఊర్లో నేరగలదు.
అస్సలు అనుకోలే.
అరే అసలు నేను నాకే తెలియదు నేను ఉన్న ఊర్లో ఎన్ని సంవత్సరాలు ఎంత పెద్ద చెట్టు ఉందని మన ఊర్లో నేరగలదు. ఏరుకో మంచి మంచి వేరుకో ఇంటికి తీసుకోదాం ఇద్దాం తింటారు మన వాళ్ళు. అనుకున్న ఏడికెళ్ళి తెచ్చారు అన్ని కానీ మన నేరగాయలని.
పెద్దనాన్న ఇచ్చిండని చెప్పాలి.
ఓ పెద్ద ఇచ్చినని చెప్పాలి.
పెద్దనాన్న మాకు దారి చూపించిండు, మేము తెంపుకున్నామని.
ఇక్కడ చూడండి గైస్ ఫ్రెష్
అంతకన్నా ఫ్రెష్
న్యాచురల్ నేరగాయలు గైస్, చెక్అవుట్ this జరుగురి. And guys ఇదే వచ్చేసి చేను అన్నమాట. సో ఇది కందుల చేను. సో గైస్ చూడండి బుడ్డలు ఉన్నాయి దీనికి, బుడ్డలు కానీ తెంపరాదు మన చేను కాదు కాబట్టి. చూసిన అనుకో దనగా మొత్తం దనగా తెలుసారా నీకు దనగా అంటే ఏంది ఏం చెప్పు?
మస్తు సార్లు వాయిస్ అడుగు డబ్బాలు.
దనగా అంటే అది కాదురా, వాళ్ళు చూసిరనుకో పది మందిలో పంచాయతీ పెట్టి నా చేనుకి వెళ్ళి తెంపిరు అని దీని మీద పైసలు మోపుతారు, లక్ష రూపాయలైనా ఎంత అన్న.
వాళ్ళు దానిలో మోకాలని
అండ్ గైస్ ఇది వచ్చేసి గుంక అనమాట. సో గుంకని ఇట పెట్టారు. సో చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ చైన్లు ఉన్నాయి. అండ్ గైస్ చైన్ దగ్గర అయితే ఎవ్వరు లేరు, ఎవ్వరు కనిపిస్తలేరు మాకైతే. చైన్ దగ్గర అయితే ఎవ్వరు లేరు. మేము మాకు కనిపిస్తుంది మేము ఇద్దరే ఉన్నాం చేను కాడికి. ఎందుకంటే అందరు తిన్నికి పోయినారేమో ఇంటికాడికి. ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుంది అనమాట. సో చెట్టు మీదకి ఎక్కుతావరా?
ఎక్కుతా.
కొరక ఎక్కినానుకో మొత్తం ముండ్లు ముండ్లు అవసరమా? ఏయ్ వద్దురా, నీకు ఇంతకుముందు అన్నా కదా. మనం అనుకుంటున్నాం మనల్ని ఎవరు చూసలేరా అని, కానీ మస్తు మంది చూస్తాం మనల్ని, కానీ మనకు తెలియదు అది. అందుకే అందుకే మెల్లగా ఏరుకున్న వాళ్ళు గొప్పగా వెళ్ళిపోదు.
వీడియోలో కూడా చూస్తాను మస్తు.
Fresh guys, check out this, mind blowing. నేరుగాయలు ఇక్కడ దొరికినాయి మాకు. ఏమనిపిస్తుందిరా నీకు నేరుగాయలు తింటుంటే?
ఒక ఫీల్ లోపల నుంచి.
సో గాయస్ నేరుగాయల చెట్టు
సో మీరు చూడొచ్చు గాయస్, దీని లోపల అయితే ఒక బిచ్చు ఉంటుంది. ఇదే బిచ్చ
ఎట్లా టేస్ట్ కిరాకా?
కిరాక్.
పోదామా చెరువు కాడికి?
పోయేటప్పుడు మళ్ళీ తెంపుకోను కదా.
సరే,
సో మేమైతే కష్టపడి తెంపుకొని కింద ఆట తీసుకొని ఎనిమిది కిలోమీటర్ల దూరం నుండి వచ్చాము చెరువు చూడడానికి. సో వెళ్దాం.
ఎనిమిది కాదు రావాలి రెండు కిలోమీటర్లు. సో గైస్ మేమైతే దగ్గర దగ్గర గంట నుంచి తిరుగుతున్నాం, కానీ మాకైతే చేను ఎవరు కనిపిస్తలేరు అనమాట. సో ఎవరు లేరు. So checkout this guys, ఎవరు కనిపిస్తలేరు. సో అందరు చేనుకి రాలే రాలేదంటే పని ఉంది, బయటికి పోయి రాలే, అన్నం తినడానికి వెళ్ళి అసలు అర్థమవుతలేదు. నువ్వు ఏమనుకుంటున్నారా? ఉన్నారు లేదా ఎవరన్నా మన చేను దగ్గర?
నాకేం తెలియదు కానీ నేను తినడం మాత్రం తెలుసు.
మంచిగా తింటున్నావు, కడుపు తిన్న తర్వాత బాత్రూమ్ వస్తే ఈయన చెరువు ఉంది, చెరువులోకి పోయి కూర్చుని కడుక్కొని మళ్ళీ ఇంటికి పోతావా? బాగుందిరా నీది. అండ్ గైస్ ఇక్కడ చూడండి ముండ్లు ముండ్లు. సో కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళాలి చేనులోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే ముండ్లు ఉన్నాయనుకో గుచ్చుకుని అనుకో గైస్ చాలా డేంజర్.
మాలాంటి గట్టి చెప్పులు వేసుకుంటే ఎవరికి ముళ్ళు వచ్చు.
చేనప్పుడు తిరగడానికి రావాలంటే గట్టి చెప్పులనే వేసుకోవాలి, అంటే షూస్ అని వేసుకోవాలి. నాలాంటి ఇలాంటి స్టైల్ చెప్పులు వేసుకున్నారు అనుకో మొత్తం ముండ్లు మొత్తం గుచ్చుకొని కాళ్ళకు కూడా గుచ్చుకుంటాయి, చెప్పులకు గుచ్చుకొని కాళ్ళకు కూడా గుచ్చుకుంటాయి,
ఇలాంటి చెప్పులు వేసుకోవాలి గాయస్. సో గాయస్ మేమైతే ఇక్కడ వచ్చి ఈత కొడదాం, చేపలు పడదాం అని కలలు కన్నాం. కానీ ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఎన్ని అయినా ముండ్లు ఉన్నాయంటే లోపల ఎన్ని ఉంటాయి గాయస్.
చాలా ఘోరంగా. ఓ మరి ఈత కొడతాను వచ్చినావు కదరా, ఈత కొడతా చేపలు పడతాను వచ్చినావు చెరువులకి, కొట్టవా కొట్టవా?
ఇవి చూస్తే ఇక
అండ్ గైస్ వచ్చేసి పెద్ద జట్టం చెరువు అనమాట. ఇది మా చె మా ఊరు చెరువు కాదు. సో మా ఊరు చెరువు అయితే అక్కడ ఉంది. ఇది పెద్ద జట్టం చెరువు, అంటే ఇది చాలా పెద్ద చెరువు అనమాట. సో మా ఊరిలో అయితే అందరూ ఆల్మోస్ట్ ఇక్కడికి వస్తారు చేపలు పట్టడానికి. సో మేము కూడా ఒకసారి వెళ్ళి చూసొద్దామని వచ్చినాం. సో వ్యూ అయితే చాలా బాగుందిరా, ఎంత చల్లగా గాలి వస్తుంది. అవతలకి అవతలకి పోతావా?
పోదా
పో మరి. మో ఏమో రే.
బోసుడికే అదే ఏ ఏ ప్రభు, ఏ ప్రభు, అరే చెప్ప.
సో గైస్ ఫైనలీ మేము చెరువు కాడికి వచ్చేసినాం. అండ్ గైస్ అది అక్కడ చూసి కనిపిస్తుంది కదా, దాన్ని లబ్బర్ చెట్లు అని అంటారన్నమాట. సో ఊళ్ళలో గుడిసెలు కానీ చిన్న చిన్న ఇండ్లు కానీ దీనితో కట్టుకుంటారు. ఎందుకంటే గైస్ ఇవి లబ్బర్లాగా సాగుతాయి, ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి దీనితో అందరు ఇండ్లు కట్టుకుంటారు. అండ్ గైస్ మనకైతే చేను కాడ అయితే ఎవరు కనిపిస్తలేరు. సో మేము ఇద్దరం తప్ప ఎవరు కనిపిస్తలేరు చేను కాడ. మేము ఇద్దరం ఖాళీ తిరుగుకుంటా తిరుగుకుంటున్నాం అన్నమాట. సో ఇంటికి వెళ్ళి ఫోన్ కూడా వస్తుంది. సో ఇంటికి తొందరగా వెళ్ళాలి మనం. ఏ నడరా తొందరగా వెళ్దాం పా ఇంటికి, ఎందుకు ఫోన్ చేస్తారు. చెరువు చూడండి గైస్, వావ్ గైస్ ఒకసారి ఇది ఎక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సేమ్ జేబ్రా క్రాసింగ్ లాగానే ఉంది కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఏ పక్షి చెప్పరా?
అంతరించిన డైనోసార్ పక్షిది.
ఏమో గైస్ నాకు కూడా తెలియదు, కానీ ఎంత బ్యూటిఫుల్ కూడా ఒకసారి చూడండి. సేమ్ జాబ్ జేబ్రా లాగా ఉందంటే మన ఊర్లో జేబ్రా జేబ్రాకి అయితే ఇవి ఉండే వెనకలు ఉంటాయి, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. So wow.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మా ఊరంతా చూపిద్దాం అనుకున్నాం, కానీ మా ఇంటి వాళ్ళైతే పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉంటారు. So thank you for watching, bye.